హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో అంటే చూస్తున్నారు కదా, మీరు సిటీస్లో mutton షాపులు చూస్తుంటారు కదా, ఇది విలేజ్లో mutton షాపులు అనమాట. అసలు షాపులు అనేది ఉండదు అక్కడ. ఎవ్రీ వీక్ తీసుకొచ్చి పెడుతుంటారు. ఇలాగా కర్రలు పెట్టి కడతారు, ఇలాగ బయటే బల్లలు పెట్టి. వాళ్ళు ఏంటంటే ఫ్రెష్ మీట్ దొరుకుతుంది అన్నమాట ఇక్కడ విలేజెస్లో. ఇలా కర్రలు కట్టి అలా వేలాడదీస్తారు. వాటిని చేయడం కూడా ఇక్కడే చేస్తారన్నమాట. వీళ్ళు తీసుకొచ్చి ఆ మేకలు ఏవైతే ఉన్నాయో మేకపోతులను తీసుకొచ్చి ఇక్కడే అందరి ముందు కట్ చేసి తీస్తారు. అవి మనం సిటీలో లాగా వేరే చోట కట్ చేసి ఇక్కడ తీసుకొచ్చి అమ్మేది ఉండదు, అది నిల్వ కూడా ఉండదు అనమాట. ఫ్రెష్ అని తెలియడం కోసం అక్కడే చేస్తారు. చూస్తున్నారు కదా, ఇలానే విలేజెస్లో చాలా చోట్ల ఇలానే ఉంటాయన్నమాట. ఎప్పటికప్పుడు సండే, ట్యూస్డే, థర్స్డే ఇలా వారానికి 4-5 వారాలు మాత్రం పెడతారు, మిగిలిన రోజుల్లో ఉండదు. సేల్ కూడా చాలా బాగుంటుంది అక్కడ, జనాలు అదిని తీసుకుని అది కూడా 2-3 అవర్స్ పెట్టి వెళ్ళిపోతుంటారు అన్నమాట. చూస్తున్నారు కదా, అలా కర్రలు పెట్టి అదే దుక్క పెట్టి కొడుతుంటారు రోడ్డు పక్కని. మీరు చూసే ఉంటారు విలేజెస్లో. అంటే సిటీలోకి వచ్చేసరికి mutton shop అని ఇది అదే అని ఉంటుంది కదా, సో మన వ్యూవర్స్ కోసం ఇలా ఉంటుంది అనేసి చెప్పడం కోసం పెట్టాం అనమాట విలేజెస్లో. చూస్తున్నారు కదా, అలా వేలాడే ఫ్రెష్ మీట్ అనమాట. ఇవన్నీ మేకపోతులు, షీప్ కాదండి ఇది, గోట్ ఇది. తలకాయ కానీ చూపిస్తాడు చూసారు అతను తలకాయ. ప్రైజులు కూడా తక్కువనే ఉంటాయి మనకుతో పోల్చుకుంటే, సిటీతో పోల్చుకుంటే. గ్రామ పంచాయతీ వాళ్ళు స్టాంప్ కూడా వేస్తారనమాట అక్కడ తెచ్చిన mutton. ఇది ఒకటి మనకి నమ్మచ్చు అనమాట. గ్రామ పంచాయతీ స్టాంప్ వేసిన తర్వాతే వాళ్ళు అమ్మడం జరుగుతుంది అక్కడ మీట్ అనేది, ఇది ఫ్రెష్ అనేసి. బయట చేసి వస్తే చనిపోయినవి అవి ఇవి చేసేస్తారని చెప్పి విలేజెస్లో ప్రతి విలేజెస్లోని ఈ రూల్ ఉంటుంది. సో వాళ్ళు కంపల్సరీగా ఫాలో అవ్వాలి. అక్కడికి వచ్చి గ్రామ పంచాయతీ వాళ్ళు ఓకే వెళ్ళండి అన్న తర్వాత అక్కడ తీసుకొచ్చి పెట్టుకుంటారన్నమాట వాళ్ళు. చూసారు కదా, మన టౌన్తో సిటీతో పోల్చుకుంటే విలేజ్లోనే ఎక్కువ ఇది ఉంటుంది. సో తిని కొడుతున్నారు కదా, తిని 3 మేకలు ఎలగట్టాడు. కొట్టడం కూడా కొంచెం మాస్గా ఉంటుంది అన్నమాట వాళ్ళది. మీరు ఎలా అయింది బయట పెట్టారు ఇదే డస్ట్ అని ఏమో ఇదో పడ అవసరం లేదు. విలేజెస్లో ఇవన్నీ మామూలే. అలా అంత ట్రాఫిక్ అది కూడా ఉండదు కదా అక్కడ, ఏమైనా పొల్యూషన్ తక్కువనే ఉంటుంది. సో చూస్తూనే ఉండండి, ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ముందుకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఛానల్ని. సరిగ్గా తను ఎలా కొడుతున్నాడు, అది మళ్ళీ టెంపరీ సెటప్ ఇదంతా, మళ్ళీ వెళ్ళేటప్పుడు తీసుకుని వేసుకుని వెళ్ళిపోతారు వాళ్ళు.
మీట్ అది మాత్రం ప్యూర్ ఉంటుందండి, ప్యూర్ mutton అన్నమాట. దీనిలో అసలు మంచిగా కూడా కొడతారు. కంపేర్ చేస్తే మనకి ఇక్కడైతే హాఫ్ కొంచెం మాంసం మీట్ కొడితే హాఫ్ బోన్లే కొడతారు అక్కడ. అలా కాకుండా కొంచెం బ్యాలెన్సింగ్ అని ఉంటుంది, మనం రేటు కూడా అందుబాటులో ఉంటుంది. అన్నీ పక్కన పెడితే ఫ్రెష్ దొరుకుతుంది, ఫ్రెష్ మీట్ గ్యారంటీ అనమాట. ఎందుకంటే మోసం చేయడానికి అది ఉండదు అక్కడ, పంచాయతీ అప్రూవల్తో జరుగుతుంటుంది. మన టౌన్లో అలా కాదు, వాళ్ళు తీసుకొచ్చి పెడతారా లేని ఏం పెడుతున్నారు, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, ఎన్నాళ్ళు ఫ్రిడ్జ్లో నిల్వ పెడుతున్నారో కూడా తెలియదు మనకి. అందుకే మీట్ మనం వండిన తర్వాత కూడా మన విలేజెస్లో తిన్న మటన్కి టౌన్లో సిటీలో తిన్న మటన్కి డిఫరెంట్ ఉంటుంది కంపల్సరీగా. ఎక్కువ సిటీస్లో గోట్ కంటే షీప్ ఎక్కువ దొరుకుతుంది, గొర్రె. టౌన్లో కంపల్సరీ గొర్రె తిన్నారండి అక్కడ విలేజెస్లో గోట్ మ్యాక్స్ గోటే ఉంటుంది. Thank you.